Hi friends, welcome to Srikanth Mototech. Friends, 125 సీసీలో ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ, ఫ్యూల్ ఎఫిషియంట్, ఫ్యామిలీస్కి కంఫర్టబుల్గా ఉండేటువంటి వెహికల్ షైన్ 125 సీసీ. ఈ వెహికల్ చాలా మంచిగా అయితే మాత్రం ఫ్యామిలీ సపోర్టెడ్ వెహికల్గా అయితే చాలా ఏళ్ళ నుంచి అయితే ముందుకు వస్తుంది. ఈ వెహికల్కి సంబంధించినటువంటి ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంది, ఎవరు కొంటే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది, ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు గనక చాలా ఏళ్ళ నుంచి షైన్ 125 వాడుతున్నా, రీసెంట్గా కొనుక్కొని వాడుతున్నా మీ యొక్క రియల్ టైం ఎక్స్పీరియన్స్ని రివ్యూ రూపంలో కింద కామెంట్ సెక్షన్లో ప్లీజ్ గైస్ ఓపిక చేసుకొని కామెంట్ చేసినట్లుగా అయితే కొత్తగా కొనాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ షైన్లో యూస్ చేసినటువంటి engine 123.94 cc engine, single cylinder, four stroke, fuel injection system తోటి ఆఫర్ చేస్తున్నారు. BS6 phase 2 OBD2 టెక్నాలజీకి అప్గ్రేడ్ అయింది. ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు. 11 NM టార్క్ని 10.59 BHP పవర్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి వర్క్ అవుతుంది. అన్ని గేర్లు వెనక్కి వేసుకుంటాం. 162 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు. ఇండియన్ రోడ్ మీద ఎక్కడా కూడా మీకు ఇంజన్కి హాని అయితే జరగదు. అండ్ కిక్ రాడ్ ఉంది, సెల్ఫ్ స్టార్ట్ ఉంది, ఇంజన్ కిల్ స్విచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎన్హాన్స్డ్ స్మార్ట్ పవర్ తోటి హోండా పేటెంట్ రైట్ టెక్నాలజీ తోటి అయితే మాత్రం ఇది వర్క్ అవుతుంది. ఇంజన్ బటర్ స్మూత్ ఉంటుంది. మైలేజ్ అప్ టు 65 కిలోమీటర్ల వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 45 నుంచి 60 బిలో కనుక ఎకానమీ స్పీడ్లో రైడ్ చేస్తే ఇది మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్గా ముందుకు వస్తుంది. బెస్ట్ ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్గా కూడా ముందుకు వస్తుంది అనమాట. ఫ్యామిలీ కోసం కొనదగ్గ వెహికల్స్లో Shine 125 one of the best vehicle అని చెప్పుకోవడానికి మెయిన్ కారణం ఈ వెహికల్ యొక్క seat comfort. 791 mm seat height అయితే ఉంటుంది. 5.5, 5.6 ఉండే వాళ్ళు సీట్ని ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. అండ్ లేడీస్ కొంచెం హైట్ తక్కువగా ఉన్న సీట్ మీద ఎక్కి కూర్చోడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. And long seat, wide seat అవ్వటం వల్ల ఇద్దరు కిడ్స్ తోటి అండ్ మీ వైఫ్ తోటి నలుగురుగా వెళ్ళటానికి this is the best and perfect vehicle అన్నమాట. అలాగే మీకు శారీ గార్డ్ చాలా బల్కీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫుట్ రెస్ట్ కూడా ఫిమేల్ ఫుట్ రెస్ట్ చక్కగా మెయింటైన్ చేశారు. సో తక్కువ హైట్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మనకి ట్యాంక్ కూడా ఎక్కువ హడావిడి ఉండదు కాబట్టి ఫ్యామిలీ థింగ్స్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే పెట్టుకుని వెళ్ళొచ్చు అన్నమాట. అండ్ మనకి మెయిన్ హెడ్ ల్యాంప్ గురించి మాట్లాడుకుంటే head lamp halogen bulb setup తోటి ఆఫర్ చేస్తున్నారు. కీ ఆన్ చేసిన వెంటనే SP 125లో లాగా ఇది మనకు ఆన్ అవ్వదన్నమాట. మీరు ఇంజిన్ ఆన్ చేసిన వెంటనే ఇది ఆన్ అవుతుంది. ఇది చాలా మంచి విషయం. క్రోమ్ యాక్సెంట్స్ తోటి చాలా ప్రీమియంగా ఉంది. సైడ్ ఇండికేటర్స్ బల్బ్ టైపే వస్తున్నాయి. 33 NM telescopic ఫోర్క్లు అయితే చూడొచ్చు. సస్పెన్షన్ వైజ్ SP 125తో పోల్చుకుంటే షైన్ 125 బెటర్గానే ఉంటుంది. అండ్ మీకు ఇది 130 mm డ్రమ్ బ్రేక్ తోటి ఆఫర్ చేస్తున్నారు. అండ్ 240 mm డిస్క్ బ్రేక్ ఆప్షనల్గా వస్తుంది. కాంబీ బ్రేక్ సిస్టమ్ కాబట్టి బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కితే ఫ్రంట్ బ్రేక్ కూడా అప్లై అవుతుంది. Tubeless tyres, 80/100 section tyre అయితే ఫ్రంట్లో ఉంటుందన్నమాట. సో 5 స్పోక్ అలాయ్ వీల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ మీకు bulb type sharp tail lamp అయితే కనిపిస్తూ ఉంది. అండ్ సైడ్ ఇండికేటర్ లైట్స్ కూడా హాలోజిన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. సో ఇది కొంచెం డిసప్పాయింట్ చేసింది. ప్రైస్ రేంజ్లో ఫుల్ ఎల్ఈడి ఇస్తే బాగుండు. నెక్స్ట్ ఇయర్లో ఏమైనా అప్డేట్ తీసుకొస్తారని చూస్తున్నాను. ఇక back side 80/100 section tyre అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా సేమ్ టైర్సే.
ఈ టైర్స్ వల్లే దీనికి మైలేజ్ బెటర్గా ఆఫర్ చేస్తుంది అన్నమాట. అలాగే 5 step adjustable hydraulic suspension అయితే బ్యాక్ సైడ్ చూడవచ్చు. సస్పెన్షన్ వైజ్ అయితే మాత్రం డీసెంట్గా ఉంటుంది. మరీ హెవీ హెవీ ప్లే అయితే ఉండదు, అందుకని లో ప్లే అయితే ఉండదు. చక్కని స్ప్రింగ్ ప్లే బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. సరిపోతుంది ఈ వెహికల్కి. అండ్ మీకు సైలెన్సర్ మీద క్రోమ్ ఫినిషింగ్ అయితే చూడొచ్చు. అండ్ 10.5 litres fuel tank అయితే ఆఫర్ చేస్తున్నారు. పక్కా క్లాసిక్ వేరియంట్ కాబట్టి దీంట్లో మీకు కన్సోల్లో కూడా మార్పులు అయితే ఏమీ లేవు. అదే మీకు నీడిల్ కన్సోల్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఈ ప్రైస్ రేంజ్లో next year console wise USB charging port, Bluetooth connectivity and ఇలాంటి మెయిన్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి తీసుకురావాల్సిన ఫీచర్స్ తీసుకొస్తారని ఆశిస్తున్నాను. సో మీకు ఎలాంటి ఫీచర్స్ ఉంటే బాగుంటుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి Shine 125 సీసీలో. ఇక కన్సోల్ చూడొచ్చు మీరు, స్పీడోమీటరు, ఓడోమీటరు మొత్తం కూడా మీకు అనలాగ్లోనే ఉంటుంది. ఫ్యూల్ ఇండికేటర్ కూడా మీకు అనలాగ్లో కనిపిస్తుంది, సైడ్ ఇండికేటర్ లైట్స్ అవన్నీ. And engine kill switch provide చేస్తున్నారు. ఇదే మీకు సెల్ఫ్ స్టార్ట్ లాగా యాక్ట్ చేస్తుంది అనమాట. అండ్ మీకు single piece handle bar chrome యాక్సెన్స్లో కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇది స్టీలే అనుకోండి. అండ్ మనకి switches quality up to the mark ఉంది. హై బీమ్ లో బీమ్కి సపరేట్ పాస్ బటన్ అయితే ఉంది. క్లచ్ ఫీల్ అయితే మాత్రం యావరేజ్గా ఉంటుంది. సో మీకు మంచిగా అయితే మాత్రం మెయింటైన్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం మాన్యువల్ వైజ్ మెయింటైన్ చేసుకుంటే మాత్రం this is the best vehicle. And మీకు సైడ్ ప్రొఫైల్ కూడా చూసుకోవచ్చు. చైన్ అయితే సీల్ చేసి ఉంది. ఫీమేల్ ఫుట్ రెస్ట్ కూడా చక్కగా కనిపిస్తుంది. చైన్ సీల్ చేసి ఉంది కాబట్టి మీరు దీన్ని ఎక్కువగా కూడా మెయింటెనెన్స్ కోసం తీసుకువెళ్లాల్సిన అవసరం అయితే లేదు. మెయింటెనెన్స్ పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ Shine 125 సీసీని సైడ్ ప్రొఫైల్ నుంచి చూస్తే క్రోమ్ యాక్సెన్స్ తోటి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి చాలా చక్కగా ఉంది. దీంతో కలుపుకొని మొత్తం 5 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో వీడియో మీరు చూస్తూ ఉన్నట్లయితే మీకు కనిపించే ఉంటాయి 5 కలర్ ఆప్షన్స్ కూడా చాలా డీసెంట్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్ని అయితే తీసుకోండి. బట్ దీంట్లో ఎక్కువగా తీసుకునేది బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. గైస్, ప్లీజ్ వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఒక 60,000 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్తారని ఆశిస్తున్నాను.